Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Prakasam జిల్లా సిఎస్పురం మండలం సిఎస్పురం గ్రామంలో శ్రీ రాంచారి అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ సిఎస్పురం గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం రంగసాయిపల్లె గ్రామం
ఎంఈఎస్ఆర్ మార్తల వెంకట సుబ్బారెడ్డి.
ఎంఈఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి సీనియర్ గిత్తలండి. వారి గిత్తలు ఈ సిఎస్పురం గ్రామానికి సీనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈ జత ఈరోజు ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్స్లలో తెలపండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. అదేవిధంగా మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. అదే బాజిరెడ్డి రైతు యూట్యూబ్ ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు వీక్షించండి.